రాజకీయ పార్టీలకు అధ్యక్షులుగా ఉన్న వాళ్ళు, జనాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వాళ్ళు మాట్లాడే మాటలు, పద్ధతి, బాడీ లాంగ్వేజ్ ఎవ్రీథింగ్ కూడా చాలా బ్యాలెన్సింగ్గా, చాలా హుందాగా, చాలా బాధ్యతాయుతంగా ఉండాలి. కాదు కూడదని చెప్పి నా కొడకల్లా నా ఒక్కొక్క పీక పిసికి చంపేస్తా, భూమిలో పాతేస్తా, కడ్రాయర్ల మీద మోకాల మీద కూర్చోబెడతా, జీపు కట్టేసి కొడతా అని చెప్పి ఇవి ఇంకా చిన్న పదాలు. కొట్టుకుందాం రండి, తేల్చుకుందాం రండి, ఇలాంటి బజారు చిల్లర భాష మాట్లాడారు అనుకోండి, బజారు భాష అనగానే అనకూడదేమో, ఇలాంటి ఆకురౌడీల భాష మాట్లాడారు అనుకోండి, వాళ్ళ అభిమానులు ఎలాంటి ఇంపాక్ట్ చూపెడుతుంది? ఆ అటువంటి వాళ్ళని అభిమానించే వాళ్ళు ఎలాంటి ఇంపాక్ట్ చూపెడుతుంది? అండ్ మనకు పరిధిలో లేనిది మనకు చేతగాని కనుక పెద్ద పెద్ద ఇంత పొడుగు మాట్లాడినాం అనుకోండి, మేము అధికారంలోకి వచ్చినామంటే అది చేస్తాం, ఇది చేస్తాం, ఆకాశంలో సుక్కల్ని కిందకి దించుతాం, ఆడబిడ్డ వైపు చూడాలి, నువ్వు కూడా పోసుకోవాలి, గీసుకోవాలి, పెద్ద పెద్ద పదాలు. సరే, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ వ్యవహార శైలి ఎట్లుంటుంది అట్లా అందరికీ తెలుసులేండి. ఇట్లాంటివన్నీ మాట్లాడుకుంటూ పోయామనుకోండి, వాళ్ళ కార్యకర్తల అభిమానులు ఏమనుకుంటారు, ఏయ్ మా వాడు తోపు, మా వాడు తుడుము, అదే స్టైల్లో మనం కూడా ఆవేశాన్ని ప్రదర్శించాలి, ప్రదర్శించి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు పరిష్కారానికి అది ఒకటే మార్గం అని చెప్పి అనుకుంటే ఏం జరుగుతుందో, అలా అనుకుంటే ఏం జరుగుతుందో, తాజాగా విశాఖపట్నం దగ్గర ఉన్నటువంటి ఒక పెట్రోల్ పంపు దగ్గర పవన్ కళ్యాణ్ గారి అభిమాని పేరుతో చేసినటువంటి హల్చల్ ఏదైతే ఉంటుందో ఆ హల్చల్ చూస్తే అర్థమవుతుంది. ఆయనకి ఏం సమస్య ఉందో పాపం తెలియదు, సమస్య ఉందో లేకుంటే ఇంకేమో ఇంకేమో దాన్ని చెప్పే కన్విన్స్ ఎంచుకున్న వే మాత్రం కన్విన్సింగ్ కాదు. ఏం చేశారనుకున్నారు, పెట్రోల్ పంపు దగ్గరికి వెళ్ళి ట్యాంకర్ ఉంటుంది కదా, ట్యాంకర్ కింద ఒక సిలిండర్ పెట్టి చేతిలో లైటర్ పెట్టుకొని మా నాయకుడు మా దేవుడు, మా దేవుడు మా నాయకుడు ఎప్పుడు న్యాయం గురించి మాట్లాడతాడు, మా నాయకుడి మా దేవుడి దృష్టికి సమస్య తీసుకెళ్ళండి, అంతవరకు నేను వదిలిపెట్టను, మా దేవుడి దృష్టికి సమస్య తీసుకెళ్తే ఇంక మరి చిటికలో పరిష్కారం అయిపోతుంది అనుకున్నట్టున్నారు. అంతవరకు నేను మీరు కనుక తీసుకెళ్ళకపోతే అది ఈ సిలిండర్తో పెట్రోల్ ట్యాంకర్ను పెట్రోల్ పంపునే పేల్ చేస్తా అని చెప్పి పోసుకుని అంటారు పక్కన ఉన్నారు. మరి ఏందండి, గ్యాస్ సిలిండర్ తెచ్చేసి సిలిండర్ చేతిలో పెట్టుకొని పెట్రోల్ పంపులో పెట్రోల్ ట్యాంకర్ కింద పెట్టేసి, జస్ట్ ఇమాజిన్ ఎట్లా ఉంటుంది పరిస్థితి అన్నది. చూడండి, సిలిండర్ తగిలించిండు.
లాస్ట్గా అంటే పోలీసులు వచ్చారు, మొత్తం మీద ఎలాగోలా కంట్రోల్, ఏ కొట్టకండి రా బాబు, పాపం ఏదో చెప్పాలనుకుంటున్నాడు, కన్వే చేసే వే తెలియక వాళ్ళ నాయకుడి మాదిరి ఆవేశాన్ని ప్రదర్శించినట్టున్నాడు. కానీ ఏహే కొట్ పాపం వీళ్ళు కొ- కొట్టడం నచ్చట్లేదు నాకు. కానీ మరి అతను చెప్పాలనుకున్నది ఏందో పాపం. పోలీసులు వచ్చారు, కాళ్ళు చేతులు కట్టేసినారు, ఏందో ఏదో చెబుతున్నాడు. తర్వాత ఎందుకురా బాబు అట్లా కట్టేస్తారు, పాపం ఏదో చెప్పాలనుకుంటున్నట్టున్నాడు.
నేను ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్కి నెలన్నర అయింది. మా బాబు మీద తీసుకెళ్ళలేదు, ఎవరు పట్టించుకోలేదు. కనీసం పట్టించుకోవడం కదా ఎవరు లేరు. ఇంకొకటి, మా పవన్ మా దేవుడు. Law and order law and order అంటాం కదా, లా అండ్ ఆర్డర్ ఎవరికైనా పనిచేస్తుంది. ఒకసారి లా అండ్ ఆర్డర్ అందరూ పెద్ద పెద్ద ఎన్ని ఎక్కేస్తారు.
ఈయన ఏం చెబుతాడంటే, ఏందో నేను నెలను నెలన్నర నెలన్నర కిందట పోలీస్ స్టేషన్కి పోయినా, మరి ఏదైనా ఇష్యూనేమో పాపం, నన్ను ఎవరూ పట్టించుకోలేదు, దేకలేదు. మా పవన్ మా నాయకుడు మా దేవుడు, లా అండ్ ఆర్డర్ ఆర్డర్ గురించి లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడతారు కదా, నా దేవుడి దృష్టికి తీసుకెళ్ళాలి దీన్ని అని చెప్పి నేను అదే చెబుతున్నాను కదా. ఆయన మాట్లాడే మాటలకు చేతలకు సంబంధం ఉండదని చెప్పి అభిమానులకు ఏమో తెలియదు. ఆయనలాగా law and order law and order ఏం తెలుసాయా స్వామి, ఊరికే అవన్నీ మాటలు. మీలాంటి పిచ్చోళ్ళు పాపం మీ పని చేసుకుంటూ ఉంటారు. సిలిండర్ తీసుకెళ్ళి తగలబెడతానంటున్నారండి బాబు. ఆడున్నోళ్ళు పాపం చాలా భయపడిపోయి అంటారు, ఇంకా ఆ కోపంలో దొరుకుతారని కొట్టినట్టున్నారు. మనం ఆయన అట్లా సిలిండర్ తీసుకెళ్ళి తగలబెడతానని బెదిరించడాన్ని మద్దతు ఇవ్వలేము, ఇలా పాపం కొట్టడానికి మద్దతు ఇవ్వలేము, రెండింటికి మద్దతు ఇవ్వలేము. కానీ ఇటువంటి నాయకులు ఎలాంటి ఇంపాక్ట్ చూపెడతారు, ఇది ఒక ఎగ్జాంపుల్, ఇది ఒక example. Law and law and order law and order మా దేవుడి దృష్టికి తీసుకెళ్ళండి సమస్య పరి మీ దేవుడా ఇట్లాంటి పనులు చేసుకుంటూ ఉంటారు. ఏం చేస్తాం.